హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి the best investment సైట్తో వచ్చామండి. The best investment site అని ఎందుకన్నామో వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోనే ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మంచి డెవలప్మెంట్ లొకేషను, that main రోడ్డుకి టెన్త్ ప్లాట్ మాత్రమే అవుతుందండి. మెయిన్ రోడ్డుకి వెరీ క్లోజ్డ్గా ఉన్నటువంటి సైటు. సైట్ వెనక వెల్ డెవలప్మెంట్ లొకేషన్ అయినటువంటి సీతారాం టౌన్షిప్ ఉంటుంది. ఆ కనపడేటువంటిది సీతారాం టౌన్షిప్ అండి. నల్లపాడు రోడ్లో ఉన్నటువంటిది. హౌసింగ్ బోర్డు దాటగానే మనకి ఇది సీతారాం టౌన్షిప్ దాటగానే వస్తుంది. ఇది సైట్ అండి. మంచి మెజర్మెంట్స్, యాభై యాభై రెండు కొలతలతో పడమర ఫేసింగ్ కలిగినటువంటి సైటు. వెల్ డెవలప్మెంట్ లొకేషన్ అయినటువంటి సీతారాం టౌన్షిప్ దాటగానే వస్తుంది. ఈ కనపడేటువంటి స్టోన్ దగ్గర నుంచి వెనకున్నటువంటి గ్రీనిష్ వరకు కూడా అదిగోండి స్టోన్స్ కనపడుతున్నాయి. రోడ్ ఫేస్ యాభై, లోతు యాభై రెండు కొలతలతో రెండు వందల ఎనభై ఎనిమిది గజాలండి. ఆ కనపడేటువంటిది మెయిన్ రోడ్. మెయిన్ రోడ్డుకి క్లోజ్డ్గా ఉంటుంది. ఇది సెమీ కమర్షియల్గా కానీ గోడౌన్స్గా ప్లాన్ చేసుకునే వారికి లేదా ఇన్వెస్ట్మెంట్ పరంగా ప్లాన్ చేసుకునే వారికి కూడా మంచి the best option కలిగినటువంటి ప్లాట్ అనుకోవచ్చు. ఎందుకంటే ఈ బడ్జెట్లో ఇప్పుడున్నటువంటి మార్కెట్లో కొన్ని కిలోమీటర్లు డిస్టెన్స్ వెళ్తే తప్ప ఈ బడ్జెట్లో అయితే మనకి ప్లాట్లు అయితే దొరకట్లేదు. ఇది గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్లో నల్లపాడు లొకేషన్కి నియర్ బై ఉన్నటువంటి లొకేషను, వెల్ డెవలప్మెంట్ ఏరియా, వీటన్నిటికీ కూడా నియర్ బై ఉంటుంది. లొకేషను ఆపోజిట్గానే ఈ సైట్కి ఆపోజిట్గా ఈస్ట్ ఫేసింగ్తో ఒక కమర్షియల్ గోడౌన్ కూడా ఉంటుంది. దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకోవచ్చు. మనకి ఇది నల్లపాడు హౌసింగ్ బోర్డు ఆర్చి దాటగానే నల్లపాడు వెళ్ళేటప్పుడు సీతారాం టౌన్షిప్ ఉంటుంది ఆర్చి. జస్ట్ అది పాస్ అవ్వగానే మనకి రైట్ సైడు ఒక బ్రిక్స్ కంపెనీ ఒకటి ఉంటుంది. దాని పక్క రోడ్లో అయితే మనకి ఇది వస్తుందండి. మెయిన్ రోడ్ నుంచి అదే కనపడేటువంటిది మెయిన్ రోడ్డు. దాదాపుగా పదో ప్లాట్ మాత్రమే అవుతుంది మెయిన్ రోడ్డుకి. అదేవిధంగా నేను చెప్పినటువంటిగా ఇందాక ప్రైస్ కూడా గజం పదిహేను వేల రూపాయలు మాత్రమేనండి. దీనిలో కూడా స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే ఉండదు. మంచి కొలతలు, పడమర ఫేసింగు, యాభై యాభై రెండు కొలతలు, రెండు వందల ఎనభై ఎనిమిది గజాలు. మెయిన్ రోడ్డుకి క్లోజ్డ్గా ఉంటుంది. ఇది కనపడేటువంటిది వెళ్ళేటువంటి నల్లపాడు రోడ్డు వచ్చేసి మనకి గుంటూరు, సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, అదేవిధంగా hyderabad ను వెళ్ళేటువంటి కనెక్టివిటీ రోడ్స్ అన్నీ కూడా ఉన్నటువంటి రోడ్స్. ఆ కనపడేటువంటి కోల్డ్ స్టోరేజ్ ఉంటుంది, రాఘవేంద్ర కోల్డ్ స్టోరేజ్కి ఆపోజిట్గా రోడ్లో అయితే వస్తే మనకి ఇదైతే ఉంటుంది ఈ సైటు. గజం పదిహేను వేలు చెబుతున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. అదేవిధంగా వెల్ డెవలప్మెంట్ పాయింట్ ఇది, సీతారాం టౌన్షిప్ కనపడేది. ఇది మంచి ఫ్యూచర్ గ్రోత్ అయ్యేటువంటి సైట్ అండి. Thank you for watching Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties. More videos రాబోతున్నాయి. Please do subscribe Vasu Properties. Thanks a lot.